ఏలూరులో స్థానిక లక్ష్మీనగర్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి బడేటి రాధాకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. లక్ష్మీనగర్లోని ఎంప్లాయీస్ కాలనీగా పేరు పొంది అభివృద్ధికి నోచుకోలేదని, వైసీపీ ప్రభుత్వంలో కనీసం లక్ష్మీనగర్ వైపు చూసిన దాఖలాలు లేవని టీడీపీ నాయకులు మురళి తెలియజేశారు. ఈ ఆత్మీయ సమావేశంలో ఏలూరు జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలుపొందిన ఎమ్మెల్యే బడేటి చంటిని స్థానికులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. లక్ష్మీనగర్లో ఉన్న రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలని, వర్షాకాలం కనీసం ఇంట్లో నుండి బయటికి రావడానికి వీలు లేకుండా ఉంటుందని గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేకు చెప్పినా ఫలితం లేదని, ప్రజా ప్రభుత్వంలోనైనా తమ కాలనీ అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యేకి వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గొల్లపల్లి మురళి, వెంకట్రావు, సోము, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సత్యనారాయణ గారు శాలువా కప్పుతారు. మురళి గారు దండేసి సార్ని సన్మానిస్తారు.
ఇప్పుడు నేను అందుకే చెప్పా, నేను ఇప్పుడు వీళ్ళకి ఏం మాట ఇవ్వలా. ఏమన్నా మీకేం మాట ఇచ్చాను నేను? ఏ మాట ఇవ్వలా. మీకు మౌలిక బాధ్యతతో నేను చేస్తాను, ఏది చేస్తాను మీకు ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి చేస్తా అన్నా. రుణాని నగర్ని నేను ఏది వెలుగులు వెలిగించేస్తానని చెప్పలా, లైట్లు వెలిగిస్తా, డ్రైనేజ్ సమస్య తీరుస్తా, రోడ్లు ఎంతవరకు వేయగలిగితే అంతవరకు ఇస్తా, నిధులకి ప్రతి ఒక్క రూపాయికి నేనంటే ఇంతకంటే బాగా దిగువగా కాలనీలు కూడా ఉన్నాయి, కానీ రుణాని నగరు అన్ని కూడా నాకు సమానమే. ప్రతి ఏలూరు నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా ఈ డివైడర్లకు పనికి మాలినాట్లకు ఒక్క రూపాయి కూడా వెచ్చించరని మీకు చెప్తున్నా. ఎక్కడైనా సరే ఏలూరు నియోజకవర్గంలో ఈ రూపాయి దీనికి ఖర్చు పెడుతున్నారు ఇదేంట్రా అని అనుకో, నాకేసి దండలే నేను వద్దనుకున్నాను. నేను నాకు శాలువా కప్పొద్దన్నా, దండలు కప్పొద్దన్నా, నాకు ఇప్పటికీ కనీసం వెయ్యి పన్నెండు వందల పుస్తకాలు ఇచ్చారు, నేను వద్దన్నా నాకు. ఎందుకంటే రెండు రోజుల్లో ఐదు లక్షల రూపాయలు పూల బొకేలు దాంట్లో వచ్చినాయి. తెల్లారి లారీలో వెళ్ళిపోతుంటే నాకు బాధ అనిపించింది. ఐదు లక్షల రూపాయలు దేనికైనా మీకు రోడ్డు అయిపోద్ది, ఒక రోడ్డు అయిపోద్ది. అవి పిల్లలకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో పుస్తకాలు తెమ్మన్నా. నా రూపాయి అవ్వచ్చు, మీ రూపాయి అవ్వచ్చు, ఏ రూపాయి కూడా వేస్ట్ అవ్వకూడదు అనేది నేను అదే అంటున్నా. బాధ్యతగా ఇక్కడికి ఎలాగొచ్చానో బాధ్యతగా ప్రతి రూపాయి కూడా అవ్వాలి. నా జీవితంలో ఎప్పుడు పుట్టినరోజు చేసుకోవాలా. చివరి సంవత్సరం మొన్న రెండు వేల ఇరవై నాలుగులో నాకు పుట్టినరోజు చేశారు, ఎలక్షన్ స్టంట్ కావాలని. నేను ఎక్కడికైనా ఒకటే కార్లో వెళ్తా. మా వాళ్ళు పది కార్లు ఉండాలండి, నాని గారు పదకొండు కార్లు తిరుగుతారు. ఎలక్షన్ వచ్చేసరికి ఆయనకి రెండు కార్లు అయినాయి, నాకు పదకొండు కార్లు అయినాయి. కార్లు కాదు కావాల్సింది వాళ్ళు. నేను ఎక్కడికి వస్తే అక్కడ మీరందరూ నా జనమేగా. నేను ఒంటరిగా వస్తా, అక్కడ ఉన్న వాళ్ళందరూ నా జనమే అని నేను అనుకుంటా. ఇప్పుడు నన్ను ఎవరు అడగరక, నాకు అరవై వేలు మెజారిటీ వచ్చింది కానీ ఒక్కడు వస్తే ఏంటి ఇద్దరు వస్తే ఏంటి అని అనుకుంటారు. నేను ఒకటే కారులో తిరుగుతున్నా, నాకు చాలు. ఎందుకనంటే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని. రాత్రి తొమ్మిదింటికి పెళ్లికి వెళ్ళాలి, ఎవరుంటారు నాతో పాటు?
వచ్చి నేను సమస్యలను తెలుసుకొని అలాగే ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేశారు. అలాగే ఇక్కడ స్థానిక సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి ఇక్కడ కుదరనప్పుడు అవసరమైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర సమక్షంలో, అలాగే లోకేష్ బాబు గారి సమక్షంలో కూడా తీసుకెళ్లి అక్కడ వారి దగ్గర నుంచి కూడా ప్రత్యేకమైన అనుమతులు సాధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను నేను తీరుస్తానని చెప్పన్నారు. ఇందులో భాగంగా ముఖ్యంగా మా లక్ష్మీనగర్లో ఏదైతే ఉందో ఇక్కడ ఒక రిక్వెస్ట్ బస్ స్టాప్ని అడిగాము. అలాగే రామయ్య కోనేరు అని పక్కన కోనేరు ఉంది, దానికి గతంలోనే కొంత ఫండ్ శాంక్షన్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఫండ్ని త్వరితగతిగా మాకు శాంక్షన్ చేసి రామయ్య కోనేరుని అభివృద్ధి చేయాలని కూడా మేము కోరాము. అలాగే ఇక్కడ లక్ష్మీనగర్లో అత్యధికంగా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఆ ఓపెన్ ప్లాట్స్లో మరి మందుకి మత్తు పదార్థాలకు అలవాటు పడిన.